నమస్తే మిత్రులారా, welcome to B V R T V official. నేను మీ బీవీఆర్ రావుని. మిత్రులారా, కాలం మారిపోయింది, జీవితాల్లో వేగం కూడా పెరిగింది. ఒకప్పటి పెద్దలతో పోలిస్తే ఇప్పటి తరం పిల్లలైనా పెద్దవాళ్ళైనా prosessed ఆహార పదార్థాలకు అలవాటు పడ్డారని చెప్పాలి. అంటే ready టు కుక్ అంటాం కదా, అలాంటి వాటికి అలవాటు పడ్డారు. అయితే prosessed పదార్థాలను తగ్గించుకోవడం ఆరోగ్యానికి మంచిది. ఇంటి దగ్గర వండుకోవడం, ముతక ధాన్యాలు ఎంచుకోవటం, ఇలాంటి మార్పులతో తాజాగా పోషకాలలో సమృద్ధమైన ఆహారాన్ని ఆస్వాదించవచ్చు. prosessed పదార్థాలను తగ్గించుకోవాలి ఖచ్చితంగా. సో దానికోసం చిన్న చిన్న మార్పులు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆరోగ్యానికి చాలా డేంజర్ అవి. మనము ready టు ఫుడ్ అని చెప్పి టక్మని ఏం చేసుకుంటాం, ఓపిక లేక చేసుకోవడం, ఇవన్నీ చాలా ప్రమాదానికి గురి కావాల్సి వస్తుంది మిత్రులారా. సో అవి ఒకసారి చూద్దాం మనం. ఏంటంటే ముతక ధాన్యాలతో ఇంటి దగ్గరే ఆహారం వండుకోవాలి. దీంతో ప్యాకేజ్డ్ ఆహారాలు, ఫాస్ట్ ఫుడ్స్లో ఉండే ప్రిజర్వేటివ్లు, కృత్రిమమైన రుచికారకాలు, అధిక సోడియం ముప్పును కూడా మనం తప్పించుకోవచ్చు. సో ఇంటి దగ్గర చేసుకోవాలి. అలాగే మార్కెట్లో మీరు కొనే ఆహార పదార్థాల ప్యాక్లపై రాసి ఉండే వివరాలు ఖచ్చితంగా చదవండి. యాడిటివ్స్, కృత్రిమ తీపి పదార్థాలు, మనం గుర్తించలేని రసాయనాలు ఏమైనా ఉన్నాయా రాసి ఉంటుంది ఇంగ్రీడియంట్స్, అవి చదువుకోవచ్చు. ఒకవేళ ప్యాకేజ్డ్ ఆహారం తప్పదనుకుంటే సహజమైన పదార్థాలను వాడిన, తక్కువ ప్రాసెస్ చేసిన వాటిని ఎంచుకోండి, తప్పనిసరి పరిస్థితుల్లో మనకు తప్పదు అనుకుంటే. అలాగే సోడా, ఫ్లేవర్డ్ జ్యూస్లు, ఎనర్జీ డ్రింక్స్కు సాధ్యమైనంత వరకు దూరంగా ఉండాలి. ఎస్, నిపుణులు చెప్తున్న మాట ఇది. నీళ్లు, హెర్బల్ టీలు, ఇంట్లో తయారు చేసుకున్న స్మూతీలు ఏవైతే ఉన్నాయో వాటికి మీరు ప్రాధాన్యత ఇవ్వాలి. అలాగే బాగా మరపట్టిన బియ్యం, రిఫైన్డ్ పాస్తా, prosessed ధాన్యాల కంటే brown rice, quinoa, whole wheat bread, ఓట్స్కు వంటలో పెద్దపీట వేయాలి. వీటితో మనకు ఎక్కువ ఫైబర్, మరిన్ని పోషకాలు కూడా అందుతాయి. సో అది మీరు పెట్టండి. అలాగే ప్యాకేజ్డ్ చిరుతిండ్లు అసలు వద్దు. చిప్స్, క్యాండీలు, ప్యాకేజ్డ్ స్నాక్స్ స్థానంలో తాజా పండ్లు, గింజలు, యోగర్ట్కు చోటు ఇవ్వాలి. ఇలా చేస్తే కృత్రిమ ఫ్లేవర్లు, అనారోగ్యకరమైన కొవ్వులు, అధిక ప్రిజర్వేటివ్ల బారిన పడకుండా మనం తప్పించుకోవచ్చు. సో అలాగే చాలామంది పనుల హడావిడిలో పడిపోయి చివరి నిమిషం వరకు ఆగి తర్వాత prosessed ఆహారం తింటూ ఉంటారు. దీనికంటే ముందుగానే ఆరోగ్యకరమైన ఆహారం సిద్ధంగా ఉంచుకోవడం చాలా మంచిది. ఎస్, సో చిన్న చిన్నవి అండి ఇవంటన్నీ మనం చిన్న చిన్నవి. అలాగే వస్తువులు కొనేటప్పుడు మార్కెట్ మొత్తం తిరగండి. పండ్లు, కూరగాయలు సహా ఆహార పదార్థాలు ఏవైనా సరే ఎక్కువగా ప్రాసెస్ చేయకుండా ఉన్నవి, తాజాగా ఉన్నవి కొనడానికి ప్రయత్నించండి. అలాగే ముందే ప్యాక్ అయిన సాసులను పక్కన పెట్టండి, అసలు తీసుకోవద్దండి. ఇంటి దగ్గరే తాజాగా ఉండే మూలికలు, మసాలా దినుసులతో మీరే సాస్ తయారు చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో మీకు దొరికిపోతాయి. సో అదనపు ప్రిజర్వేటివ్స్, అధిక సోడియం, కృత్రిమ మనం ఏదంటే యాటిట్యూడ్స్, అనారోగ్యకరమైన ప్రిజర్వ్ ప్రిజర్వేటివ్స్ లేని తాజా శీతలీకరించిన పండ్లు, కూరగాయలు ఇవి తీసుకుంటే చాలా మంచిది అని చెప్తున్నారు. అలాగే శ్రద్ధగా తినాలి తినేటప్పుడు, ఇది చాలా ఇంపార్టెంట్. తినేటప్పుడు శ్రద్ధగా ఉండాలి, మెల్లిగా నమిలి హ్యాపీగా తింటే దీంతో ఆరోగ్యకరమైన ఆహారాన్ని మనం పొందగలుగుతాం, హెల్తీగా ఉండగలుగుతాం. సో మిత్రులారా, ఒకసారి ఆలోచించండి ప్లీజ్. prosessed ఫుడ్ అవాయిడ్ చేయండి.